సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ గ్రౌండ్లో పదో సీనియర్ అంతర్ జిల్లా బాస్కెట్ బాల్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మరియు టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని ఈ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బాస్కెట్ బాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, చైర్మన్ జాకీర్ హుస్సేన్, కోశాధికారి చంద్రశేఖర్ తోపాటు ఆంటోనీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ సెలూమన్ రెడ్డి మరియు కూన సంతోష్, కొండాపురం జగన్, కూన రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే క్రీడా స్ఫూర్తి గురించి చెప్పుకుంటాం. సో గెలిచినా ఓడినా మన లోపల క్రీడా స్ఫూర్తి అనేది కనబడాలి. ఓడిపోయిన వాళ్ళు నెక్స్ట్ టైంకి ఇంకొంచెం మంచి ఆపర్చునిటీస్ కోసం ప్రయత్నం చేయాలి. ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా భారతదేశాన్ని రిప్రజెంట్ చేయడమే కాకుండా ట్వంటీ ఇయర్స్ తర్వాత మన దేశానికి మళ్ళీ బాస్కెట్బాల్ లోపల ఛాంపియన్షిప్ తీసుకొచ్చినందుకు మరొకసారి ఆ చిన్నారులు ఇద్దరిని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇందాక జ- నిర్మలా జగ్గారెడ్డి గారు చెప్పినట్టు బాలురు పదకొండు టీంలు వస్తే బాలికలు పదమూడు టీంలు వచ్చినాయి. సో మేము దేంట్లో కూడా తక్కువగాము, ఎవరికి కూడా తక్కువగామని చెప్తే ఈ మధ్య కాలంలోనే మొన్ననే బాక్సింగ్లో ఇంకొక అమ్మాయి ప్రపంచ ఛాంపియన్షిప్ గెలుచుకొని వచ్చింది. ఒక పల్లెటూరు అమ్మాయి నిఖత్ జరీన్ అని నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి వచ్చి కష్టపడి వరల్డ్ ఛాంపియన్షిప్ తీసుకొని వచ్చింది మొన్ననే నిఖత్ జరీన్ అని. అట్లా ఈ మధ్యలో భారతదేశంలో క్రీడల పట్ల ఇంపార్టెన్స్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంపొందించింది. ఖేలో ఇండియా చెప్పినా, ఫిట్ ఇండియా చెప్పినా, యోగాకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినా, లేదా క్రీడాకారులని ప్రోత్సహించిన, మొన్ననే మహిళా క్రికెట్ ఛాంపియన్షిప్ కూడా మన వాళ్ళే ఆడపిల్లలు తీసుకొని వచ్చినారు. ఇట్లా ప్రతి దాంట్లో కూడా participation of women has been increased. అందుకనే రాజకీయాల్లో కూడా ఆడపిల్లలు ఎక్కువ రావాలనే నరేంద్ర మోడీ గారు వచ్చే ఎలక్షన్స్ నుంచి థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఆడపిల్లలకి వస్తా ఉన్నాయి. దాని అర్థం మీరు ఆడొద్దు అని కాదు, మీకు కొంచెం ఇతర వ్యాపకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు కూడా వాళ్ళతో పోటీ పడడానికి ముందుకు రావాలి బాయ్స్ కూడా. సో టోటల్గా భారతదేశం ఎప్పుడైనా మేము చిన్నగా ఉన్నప్పుడు, మీ ఏజ్లో ఉన్నప్పుడు ఒలింపిక్స్ జరుగుతున్నాయి లేదా ఏషియన్ గేమ్స్ జరుగుతున్నాయి అని టీవీలలో చూస్తుంటే భారతదేశం స్కోర్ ఎంత ఉంది, ఎక్కడి నుంచి వస్తుందంటే కింది నుంచి స్టార్ట్ అయ్యేది. మన దేశానికి ఒకటి వచ్చిందంటే అది గొప్ప అని చెప్పుకునేటోళ్ళం. ఆ స్థితి నుంచి ఇలా భారతదేశం కూడా మిగతా పాశ్చాత్య దేశాలతో సమానంగా పోటీపడి క్రీడాకారులను తయారు చేస్తున్నందుకు కోచ్లందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడో ఖమ్మం నుంచి, ఎక్కడో వేరు వేరు ములుగు జిల్లా నుంచి, ఎంత దూరం అయినప్పటికీ కూడా అమ్మాయిలు కూడా ఇంత దూరం వచ్చి క్రీడల పట్ల ఆసక్తిని చూపిస్తా ఉన్నారు. నిజంగా మేము అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, కాకపోతే కొన్ని ఎమ్యూనిటీస్ గురించి మీ అధ్యక్షుల వారు శ్రీధర్ రెడ్డి గారు, అదే రకంగా చంద్రశేఖర్ గారు అడిగినారు. తప్పకుండా లైట్స్ అయితే I arrange within ten days. ఈ లైట్స్ వోల్టేజ్ సరిపోతుందా సరిపోదా, ఇంకా పెంచాలా కెపాసిటీ ఎంత అనేది చూసి ఇప్పుడు ఉన్నటువంటి గ్రౌండ్ తో పాటు ఇంకొక గ్రౌండ్ కూడా కావాలని శ్రీధర్ రెడ్డి గారు కోరినారు. తప్పకుండా ఇంకొక బాస్కెట్ బాల్ గ్రౌండ్ తో పాటు దానికి కావాల్సినటువంటి మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అంతా కూడా ఎంపీ కోటా నిధులు కూడా మంజూరు చేపించి సాధ్యమైనంత తొందరగా పనులు ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మళ్ళీ మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏ ఫీల్డ్లో ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే తల్లిదండ్రులకు కూడా ఒక సూచన ఇది. నా కొడుకు శ్రీ చైతన్యంలో చదవాలి, మా అమ్మాయి శ్రీ చైతన్యలోనే చదవాలి, ఇంటర్మీడియట్ అయిపోగానే ఎంబీబీఎస్ రావాలి, ఎంసెట్ రావాలి. Don't force like that. అట్లా ప్రతి సంవత్సరం దాదాపు ఒక వంద మంది స్టూడెంట్స్ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే తల్లిదండ్రుల ఆశకి ఆకాంక్షకి ఎంబీబీఎస్ వస్తుందో రాదో అని చిన్న చిన్న అమ్మాయిలు జూన్ జూలై ఆగస్టులో బలవంతంగా హాస్టల్లో వదిలేసిపోతా ఉంటే పాపం ఐదో అంతస్తు నుంచి నాలుగో అంతస్తు నుంచి కింద పడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి don't force your kids to go for Sri Chaitanya, Narayana, M B B S. అట్లా కాకుండా వీళ్ళు ఒక టోర్నమెంట్ ఆడి గెలిచి వస్తే ఒక డాక్టర్ జీవితకాలంలో ఎన్ని డబ్బులు సంపాదిస్తారో నాకు తెలియదు, కానీ వీళ్ళు దేశాన్ని రిప్రజెంట్ చేసి మెడల్ తీసుకొని వస్తే, మన ఆడపిల్లలు క్రికెట్ గెలిచి వస్తే ఎన్ని సంపాదించినారో మీరంతా చూసినారు. కాబట్టి చదివితేనే బాగా వస్తుంది, చదివితేనే డబ్బులు వస్తాయి అనేటువంటి దాని నుంచి గ్రౌండ్లోకి రండి. గ్రౌండ్ అనేది అన్ని రకాలుగా మీకు ఉపయోగపడుతుంది, ఉద్యోగాన్ని ఇస్తుంది, ఉపాధిని ఇస్తుంది, భవిష్యత్తులో మీకు ఒక గుర్తింపుని తీసుకొచ్చి ఇస్తుంది. కాబట్టి దయచేసి మీరంతా కూడా మీకు నచ్చిన ఫీల్డ్ లోపల బాగా ఎదగాలని, ఎదుగుతారని, భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని విశ్వవ్యాప్తం చేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఖచ్చితంగా మీకు ఎప్పుడు ఎవరికి ఈ రాష్ట్రం నుంచి క్రీడాకారులకు ఎవరికి ఎప్పుడు అవకాశం వచ్చినా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఖచ్చితంగా మీకు చేదోడు వాదోడుగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ఏదో పిలిచినారు చెప్పాలి కాబట్టి రాజకీయం నాలుగు మాటలు చెప్పుకోవడం కాదు, ఖచ్చితంగా మళ్ళీ ఎప్పుడైనా సంగారెడ్డి బాస్కెట్ బాల్ టోర్నమెంట్కి ఆతిథ్యం ఇస్తే డెఫినెట్గా దీని పక్కన ఇంకొక గ్రౌండ్ చూస్తారు, లైటింగ్ సిస్టమ్ కూడా చూస్తానని చెప్పి ఖచ్చితంగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
కూడా ఒక దేశ సంపద. దేశంలో ఎన్ని సంపదలు ఉన్నాయో మనందరికీ తెలుసు. తెలుసా మీకు సంపద అంటే? మనకు నీళ్ళు కావాలంటే ప్రాజెక్ట్ కడతాం, గనులు ఉంటాయి, మరి పంట సంపద కూడా, పంట అనేది కూడా సంపద. అలాగే దేశానికి భవిష్యత్తు ఇచ్చేదే నేటి బాలరే రేపటి పౌరులు. ఈ వీళ్ళు మీరు ఆరోగ్యంగా ఉంటేనే దేశానికి రక్షణ కల్పించే విధంగా, దేశం కూడా బాగుపడే విధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న క్రీడా విద్యార్థులు విద్యార్థులందరూ కూడా వివిధ రంగాలకి వెళ్ళి దేశాన్ని కాపాడించిన శక్తి, యుక్తి అన్నీ కూడా మీలో పెంపొందించడానికే ఈ క్రీడా వ్యవస్థ.
క్రీడల్లో ఎప్పుడైతే పాల్గొంటారో వాళ్ళకి ఆరోగ్యంతో పాటు కూడా ధైర్య సాహసాలు వస్తాయి. ఇప్పుడు ఇంతమంది ఆడపిల్లలు, పదమూడు టీములు ఆడపిల్లలు ఉంటే పదకొండు టీములు మగపిల్లలు వచ్చిండ్రు. అంటే ఇప్పుడు ధైర్యంగా ముందుకు వస్తున్నది ఎవరు అంటే ఆడపిల్లలే, అవునా కాదా? ఓకే, మరి మగపిల్లలతో కూడా మేము కూడా సమానమనే ఈరోజు ఆడపిల్లలు వస్తున్నారు. కాబట్టి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతున్నారు. దేశానికి కూడా ప్రముఖులుగా ఉండాలి, ఆని ముత్యాలుగా రావాలి. చదువు తర్వాత క్రీడలు మీరందరూ ప్రాముఖ్యత ఇవ్వాలి. మీ ఆరోగ్యంతో పాటు దేశ అభివృద్ధిని మీరు పెంపొందించే విధంగా ముందుకు రావాలి. క్రీడల్లో పోటీ చేస్తున్నామంటే అదే గొప్ప, ఓడిపోయినా గెలిచినామనేది గొప్ప కాదు. ఎప్పుడైనా కానీ ఒకసారి ఓడు ఓడిపోయినా ఇంకోసారి గెలవాలని ప్రయత్నిస్తాం. కాబట్టి ఆ పట్టుదల అనేది మీలో వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా క్రీడల్లో పా పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మంచి భవిష్యత్తులో ఉండాలని కూడా కోరుకుంటున్నాను. మరి శేఖర్ గారు చెప్పినట్టు స ఇక్కడ ఉన్న మన గ్రౌండ్ చాలా ఇదిగా అయిపోయిందని చెప్పి ఈ మధ్యలో మరి రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకుపోవడం జరిగింది దృష్టికి. మరి అన్ని ఈవెంట్లకి, ఈ ఒక్కటే బాస్కెట్బాల్ ఇవన్నీ కాకుండా అన్ని ఈవెంట్లు కూడా పది కోట్లు శాంక్షన్ అయింది. సీఎం గారు రావడమే మరి దానికి ముహూర్తం కూడా ఉంటుంది, త్వరలోనే ఉంటుంది. మరి మీ అందరికి కూడా మా వంతు సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇంకో కార్యక్రమానికి పోవాలి. ఇది ప్రసంగాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కాదు. రెండే విషయాలు చెప్తున్నాను. ఆడ ఇంతకుముందు కూర్చున్నప్పుడు రఘునందనరావు గారు నేను అడిగినాను, బైసబ్ మీ దగ్గర ఈ లైట్స్ లైటింగ్ అనేది పూర్తి స్థాయిలో కొద్ది ప్రొవైడ్ చేయాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేశాను. ఈ వారం రోజులలో ఇక్కడ పూర్తిగా సోలార్ బేస్డ్ మనకు ఎంత లైటింగ్ అవసరమో స్పోర్ట్స్ అథారిటీ కోఆర్డినేషన్ తోటి వారి యొక్క ఎంపీ నిధుల నుంచి వారు మనకు లైటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా శేఖర్ కూడా అడిగిండు, ఇక్కడ ఇంకో కోర్ట్ ఎక్కడ ఎంపీ గారికి నేను చెప్పేది ఏంటంటే ఎక్కడ నేషనల్ ఛాంపియన్షిప్ చేయాలంటే రెండు కోర్ట్స్ ఉండాలి ఒకటే దగ్గర. సంగారెడ్డి ఒక మంచి హెడ్ క్వార్టర్. ఇప్పుడు మా అసోసియేషన్ వోక్సెన్ వాళ్ళతోటి సహకారంతో మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని అక్కడే అవుతున్నాయి. ఇప్పుడు రేపు పొద్దున నేషనల్ ఛాంపియన్షిప్ టీం పోవాలంటే ఈ ప్రాబ్లమ్స్ని వోక్సెన్ దగ్గర మేము థర్టీ డేస్ ట్రైనింగ్లో పెడతాం, ఫుల్ లాడ్జింగ్ అండ్ బోర్డింగ్. వాళ్ళ అవకాశం ఇచ్చిండ్రు. సంగారెడ్డిలో మంచి ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టే అవకాశం ఉంటుంది ఇంకొక కోర్టు వేయటానికి. దానికి కూడా రఘునందన్ రావు గారిని నేను అడిగేదేం లేదు, తీసుకోవడమే.
మేము కలిసి చాలా రోజులు రాజకీయాలు కలిసి పనిచేసినాం. ఖచ్చితంగా దానికి కూడా ఇస్తాడు, ఏ పోతే గుంజుకొని వచ్చి చేయిస్తాను. పక్క కోర్టు స్పోర్ట్స్ ఆడితో మాట్లాడి మేడం సహకారం కూడా కావాలి. ఇక్కడ ఐఐసి చైర్మన్ వాళ్ళు మీ అందరికీ తెలిసి ఉండాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్ల ఎక్కువ పైసలు ఉన్న కార్పొరేషన్ మేడం కార్పొరేషనే. వారు కూడా ఏదైనా ఒక్క ఫోన్ కొడితే చాలు ఇక్కడ ఉన్నటువంటి ఏ ఇండస్ట్రీకైనా ఆ కోర్టు వచ్చి వేసిపోతారు. కాబట్టి మా పిల్లలకు మంచి ఫెసిలిటీ కావాలి కాబట్టి రెండు మీరు దయచేసి చేయించాలని చెప్పేసి కోరుతూ, మీరు ఎంత సమయం ఉన్నా, ఎంత అంటే బిజీ ఉన్నారు బాగా, అన్ని ఎలక్షన్స్ నడుస్తున్నాయి, ఇద్దరు నాయకులు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సంగారెడ్డి బేసికల్లీ అసోసియేషన్.
అడిగించవలసిన పరిస్థితి వచ్చింది నాకు జిల్లా అసోసియేషన్గా. కనుక ఈరోజు ఈ మధ్యనే ఒలింపిక్ బాస్కెట్బాల్ అసోసియేషన్ సంబంధించిన ఎన్నికలు జరిగిన తర్వాత కొత్త కమిటీ, గతంలో కమిటీలో గిట్ట జిల్లా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ ఉంటే ఈ కమిటీలో గిట్ట జిల్లా స్టేట్ కోశాధికారి ఉన్నాం. కనుక ఇది కొత్త కమిటీ రాగానే టోర్నమెంట్ చేస్తే బాగుంటుంది, సంగారెడ్డిలో కొత్త జనరేషన్ తయారు కావాలి కనుక మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి ఈ టోర్నమెంటు కొత్త జనరేషన్ ప్లేయర్స్ కోసం తయారు చేయాలని చెప్పి ఆలోచనతోటి ఈ టోర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అనుకూలంగానే నేను ఎవరితోటైతే మాట్లాడినో ఈ టోర్నమెంట్ సక్సెస్ కావడానికి కోసం ఎవరితోటైతే నేను అప్పీల్ చేసినామో ఒక కమిటీ వేసుకున్నాం, షార్ట్ టైంలో కొద్ది కమిటీ వేసుకున్నాం. నేను అడగగానే ప్రెసిడెంట్ గారు కానీ జనరల్ సెక్రటరీ కానీ నేను సంగారెడ్డికి గ్రౌండ్ బాగాలేదు, కష్టమవుతుంది, చెయ్యము అనే మాట ఇస్తే మీరేం ఆలోచించకండి, నేను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ను సక్సెస్ఫుల్ చేసి టోర్నమెంట్ సక్సెస్ చేస్తా, నా మీద వదిలేయండి అని చెప్పి మాట ఇచ్చి ఈ టోర్నమెంట్ ప్రారంభం చేసుకున్నాం. మనం నిన్నటి నుండి మనం ఈ పని చేసుకున్నాం. ఎందుకు ఈరోజు నేను ఈ మాట మాట్లాడొస్తున్నానంటే గతంలో ఇక్కడ ఉన్న చాలా మంది ప్లేయర్స్ డయాస్ మీద ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ ముందున్న ప్లేయర్స్ కానీ ఇక్కడనే స్పోర్ట్స్ హాస్టల్ ఉండే సంగారెడ్డిలో చాలామంది నేషనల్స్ ఆడిండ్రు ఇక్కడికి నుంచి. అంటే నేను నేషనల్స్ వరకే చెప్తున్నా, నేషనల్స్ ఆడేది అది ఒక స్టేజ్కి వచ్చినాక ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గిట్ట మన జిల్లాలో అన్ని గేమ్స్కు బాస్కెట్బాల్ కానీ కబడ్డీ కానీ ఫుట్బాల్ ఫ్రీ త్రో ఫుట్బాల్ దాంట్లో కానీ రకరకాల ఈవెంట్స్లో ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గిట్ట ఉన్నారు. కనుక నేను ఈ డయాస్ మీద ఏదైతే గతంలో నేను ఈ గ్రౌండ్లో ఇంతకుముందు చిన్నగా షార్ట్గా చెప్పినాము, ఈ గ్రౌండ్లో.
మరి స్టేజీ నుంచి స్టేజీ అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. అట్లనే కోచ్లందరికీ కూడా నమస్కారం. మరి అట్లనే బాయ్స్ గర్ల్స్ మరి ఈ బాస్కెట్ బాల్కి వచ్చిన పిల్లలందరికీ కూడా మరి స్వాగతము. వీళ్ళందరినీ కూడా చక్కటి ప్రణాళికలో నడిపియాలని మరి కోచ్లందరికీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే బాస్కెట్ బాల్ అనేది మరి చాలా నేను ఒక మూడు సంవత్సరాల నుంచి స్కూల్లో నడిపిస్తున్నాను. నాకు కూడా చాలా చక్కటి అవగాహన వచ్చి దాన్ని పెంపొందించుకుంటూ మరి ప్రతిసారి కూడా ఇది రెండవసారి మన స్కూల్లో పెట్టడు. శేఖరు వచ్చిన నుంచి ప్రతిసారి అడుగుతున్నాడు, అన్న నాకు కొంచెం హెల్ప్ చేయాలా, తప్పకుండా చేస్తానని శేఖర్కి నేను మాట ఇచ్చుకుంటూ మరి కోచ్లందరికీ కూడా అందరికీ కూడా పిల్లలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
ప్లేయర్స్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో నాలుగు గంటలకు స్కూల్ అయిపోతే నాలుగున్నరకు ఈ గ్రౌండ్లో నిలవడానికి ప్లేస్ ఉండకుండే, అన్ని ఈవెంట్స్ ఫుల్ ఉంటుండే. మెదక్ జిల్లా బాస్కెట్బాల్లో మంచి ప్రతిభ కనబరిచింది. Kabaddi, handball, volleyball, football, hockey కొన్ని కొన్ని ఈవెంట్స్కు ఇక్కడ నిలవడానికి ప్లేస్ ఉండకుండే, అంత క్రౌడ్ ఉంటుండే. నేను కూడా బాస్కెట్బాల్ ప్లేయర్నే సార్. గతంలో మేము వెస్ట్ గోదావరిలో ఫస్ట్ ప్లేస్ కొడితే శేఖర్ అన్న మేమందరం కూడా కలెక్టర్ గారిని కలవనికి పోతే కలెక్టర్ గారు ఆ జిల్లాకు మంచి పేరు తెచ్చిర్రని ఈ లైట్స్ ఆ రోజు అప్పటిదప్పుడు శాంక్షన్ ఇచ్చింది, నైట్ ఎక్కువసేపు ప్రాక్టీస్ చేసుకోవడానికి. మరి ఇక్కడికి వచ్చిన ప్లేయర్లందరూ కూడా మీరు ఈ గేమ్ మీద ఎంత మక్కువ ప్రేమ పెంచుకుర్రో ఈ గేమ్ను డెవలప్ చేయడానికి మీ మీ పరిసరాలలో ఎవరికైతే స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటాయో వాళ్ళని కూడా ఈ గేమ్లకు తీసుకురావాలి. ఎందుకంటే ఆరోగ్యానికి చాలా అవసరం, హెల్త్ ఫిట్నెస్ కోసం. గతంలో స్కూల్ నుంచి టోర్నమెంట్స్ అవుతుండే, ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి. అసోసియేషన్లు టేకప్ చేసిన టోర్నమెంట్లే అవుతున్నాయి. అయినప్పటికీ మా జిల్లాకు మీరందరు రావడం చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇట్లాంటి టోర్నమెంట్లు ముందు ముందు ఇంకా చాలా జరుపుకోవాలి. గ్రౌండ్ కూడా చాలా డెవలప్మెంట్కు నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మా ఐఐసి చైర్మన్ నిర్మలా మేడం గారు చెప్తారు దాని డీటెయిల్స్ అన్నీ కూడా. నెక్స్ట్ మేము ఆర్గనైజ్ చేసే టోర్నమెంట్కు మళ్ళీ అంతర్జిల్లా ప్లేయర్స్ ఇక్కడికి వస్తే ఈ గ్రౌండ్ రూపురేఖలు మారిపోతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.